మాట్లాడిపోయే ముందు ఒకసారి కాలర్స్ని తీసుకుంటాను. వేణుగోపాల్ కృష్ణ గారు వైజాగ్ నుంచి. వేణుగోపాల్ కృష్ణ గారు నమస్తే అండి. వేణుగోపాల్ కృష్ణ గారు నమస్తే అండి, చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి.
సార్.
ఎలాంటి ఇది ఫేస్ చేశారు మీరు ఈ కార్పొరేట్ దోపిడీలు
అదే సార్, నా పేరు నమస్తే అండి. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్ అంటారండి ఇక్కడ.
చెప్పండి.
నేను విశాఖపట్నం నోటెడ్ పర్సన్. అయితే వీళ్ళు బాగా చదివిన వాళ్ళు ముందు వాళ్ళే కాలేజ్ చేస్తారు సార్. కాలేజీలు బాగా చదివిన వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఎవరో తాలూకు వచ్చి వాళ్ళు పిల్లల్ని క్యాచ్ చేస్తారు. వీళ్ళ మీద సినిమా మన బాగా చదివిన వాళ్ళు మట్టుగా బాగా రుద్దుతారండి వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఒక ఆదివారం కూడా వాళ్ళకి సండే ఖాళీ ఇవ్వనవరు. ప్రతిదీ ఎగ్జాము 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 పెడతారు. అలాగే బాగా చదివిన వాళ్ళందరినీ ఒక జేఎల్ 1లో పెడతారు సార్. బాగా చదివిన వాళ్ళని 2, 3, 4లో పడేస్తారు. వీళ్ళు పిల్లలు ఏంటంటే అవమానం పాలవుతారు సార్. అది ఎందుకంటే నా ఇది నేను నా కూతురు పోగొట్టుకున్నాను. చాలా అందంగా ఉండేది పిల్ల, చాలా తెలివైన పిల్ల. సాయి కీర్తన ఆ పాప పేరు. ఇదే చైతన్య కాలేజీలో నేను చదివించాను. అయితే చాలా బాగా చదివింది పాప. 100కి 100 ఎప్పటికప్పుడు మార్కులు తెచ్చుకునేది. అయితే ఒక ఫిజిక్స్ లో ఒకసారి ఒంట్లో బాగాలేదు, వామిటింగ్స్ అయ్యాయి అమ్మాయికి. అయితే ఆ అమ్మాయి వామిటింగ్స్ అవగానే కాలేజీలో ఉండిపోమంటే వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు. వెళ్ళింది. 2 మార్కులు ఫిజిక్స్ లో తక్కువ రాగానే వాళ్ళు అందరిలో అవమానించి, నువ్వు ఇంతకు ముందు చూసి రాసావేమో, 10th topper అండి పెన్ స్కూల్లో నా కూతురు. వాళ్ళని అవమానించి అందరిలో జైల్లో మనలో ఉండి కోళ్ళు పడేసి ఆ పాప మాకు చెప్పలేక అవమానం ఫీల్ అయిపోయి డాక్టర్ అవుతానని ఏమో, doctor చదువుతానని నా కూతురు ఏమో.
Okay,
అయితే అలాంటి పిల్ల, అందమైన పిల్ల, చదువు అసలు దేంట్లో మైనస్ కాదు. సంగీతం కూడా 3 సంవత్సరాలు ఉన్నది, 6 నెలలు నేర్చుకుంది, అంత తెలివైన పిల్ల. అలాంటి ఎందుకు హ్యాంగ్ చేసుకుందో నాకు అర్థం అవ్వలేదు. హ్యాంగ్ చేసుకుంది ఏంటంటే తీరము చూస్తే నా కాలేజీలో బాగా చదివిన పిల్ల, పోనీ ఎఫ్ఐఎస్ అలాంటివి ఉన్న పిల్ల కాదు. ఇంచేపు చదువు చదువు చదువు, 3:30కి లేచి చదివేదండి. చదివితే అలాంటి పిల్ల సడన్ గా హ్యాంగ్ ఎందుకు చేసుకుని మాకు అర్థం అవ్వలేదు. తర్వాత మేము అంతా పాపని గణనం చేసిన తర్వాత మాకు బ్యాగ్ లో దొరికింది లెటరు. అది ఇన్విజిలేటర్లు, దాని పేరు జానకి సరిత అని మేడంలు కూడా దాన్ని ఇన్వైట్ చేసి దాన్ని అవమానం పరిచి, నువ్వు ఇంతకుముందు చూసి రాసుంటావు బ్యాగులు ఇదే టార్చర్ పెట్టి ఆ టార్చర్ తట్టుకోలేక నా పాప హ్యాంగ్ చేసుకుంది.
right right
అది ఎప్పుడు తెలిసింది నాకు? అంతా అయిపోయాక తెలిసిందండి. 4 days 5 days తర్వాత తెలిసింది ఆ బ్యాగ్ లో లెటర్ చూసి. ఇలాగ నాలాంటి కడుపు అంతా బాధపడిన వాళ్ళు ఎన్ని మంది ఉన్నారు సార్. ఈ కాలేజీలో బోల్డ్ మందిని పొట్ట పెట్టకుండా పూర్తిగా రాకుండా వాళ్ళని పూర్తిగా పోలీసులకి తెలియకుండా ఇలాగ అన్యాయం అయిపోయిన జీవితాలు కొన్ని లక్షలు ఉన్నాయి.
Venugopal Krishna గారు రైట్, మీ బాధ అర్థమైంది, దానికోసమే.
వీళ్ళు ఓన్లీ టార్చర్ ర్యాంకుల కోసం వీళ్ళు తగ్గ ఫీజులతోని వీళ్ళు వ్యాపారం చేస్తున్నారండి. ఇలాంటి వ్యాపారస్తులకి ఆ కడుక్కుంటా వాళ్ళు కొట్టింది, వాళ్ళు కడుక్కుంటా వాళ్ళు అనుభవించారు. అయినా ఇంకా తన దాహంతో ఆ పిల్లల్ని చాలా మంది పోతున్నారు సార్ నా కూతురులాగా.
రైట్,
వాళ్ళందరూ అవ్వకూడదని ఇది ఎలాగైనా చేయాలని ఇప్పుడు ఎమోషనల్ గా ఒకసారి మిమ్మల్ని మీరు చూసి నేను ఫోన్ చేశాను సార్. అది పరిస్థితి.
Right, thank you, thank you అండి.
ఇలాంటి కడుపు పంటలు లేకుండా, ఇలాంటి టార్చర్ లేకుండా పిల్లల్ని ఇది వరకు మా టైంలో చక్కగా ఆట ఆదివారం ఆడుకునే వాళ్ళని క్రికెట్ కానీ ఏదైనా, ఈ ఆటలు లేవు, పాటలు లేవు, ఎక్కడికి ఎంజాయ్మెంట్ లేదు, ఊళ్ళు వెళ్ళడం లేదు, ఇవన్నీ లేకుండా ఓన్లీ ఇదేంటంటే ఈ టార్చర్ పెట్టి రుద్ది రుద్ది పరీక్షలు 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 పిల్లలు మైండ్ పాడైపోయి ఆత్మహత్యలు పోవడమని. అందులో నా కూతురండి చాలా అందంగా ఉండేది పిల్ల, చాలా చదువులో చాలా టాప్ అన్నమాట.
రైట్, వేణుగోపాలకృష్ణ గారు.
అలా పిల్లలు పోగొట్టుకున్నాను నేను.
వేణుగోపాలకృష్ణ గారు, వేణుగోపాలకృష్ణ గారు,
అందుకే ఇదే చైతన్య, నేను నారాయణపూర్ కూడా అలాగే చాలా మంది ఉన్నారండి.
రైట్, వేణుగోపాలకృష్ణ గారు ఒక్క నిమిషం.
సంవత్సరం ఇంకా 600 మంది చచ్చిపోతున్నారండి
వేణుగోపాలకృష్ణ గారు.
వేణుగోపాలకృష్ణ గారు వైజాగ్ నుంచి మాట్లాడుతున్నారా?
సార్. అవును సార్, అవును సార్.
మీ అమ్మాయి, మీ డాటర్ చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నాకు 10 ఏళ్ళు అయిందండి నాకు.
ఓకే ఓకే ఓకే. అక్కడ అప్పుడు ఒక్క నిమిషం వినండి, నా మాట వినండి. మీ ప్రాబ్లం, మీ బాధ అర్థమైంది, చాలా సంతోషం Prime9 live షోకి మీరు చేసినందుకు.
సార్
రెండో విషయం ఏంటంటే, మీ అమ్మాయి శ్రీ చైతన్య విశాఖపట్నం బ్రాంచ్లో చదువుకుందా?
సార్ అవును సార్, అవును సార్.
ఆ రోజున అమ్మాయి ఇంట్లో హ్యాంగ్ చేసుకుందా కాలేజీలోనా?
ఇంట్లోనండి, ఇంట్లో సార్.
ఓకే, ఆ లెటర్ దొరికిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేశారా?
లేదు సార్, అప్పటికి గగనం చేస్తాం కదా మరి, మార్చులు గట్రా చేయాలి అని లేదు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ లెటర్ దొరికిన తర్వాత మీ స్థానిక ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, అక్కడ ఉన్న మినిస్టర్ కానీ ఏమైనా స్పందించారా మీ అమ్మాయి చనిపోయినందుకు?
ఎవరు లేరు సార్. నేను కూడా ఏంటంటే ఆ లెటర్ 4 రోజులు పోయాక తెలిసి మళ్ళీ జాబ్ అని చెప్పి చెప్పారు.
కాలేజీ వాళ్ళు ఏమన్నా కాంపన్సేషన్ పే చేశారా మీ అమ్మాయి చనిపోయిందని?
ఏమీ లేదు సార్, ఏమీ లేదండి, ఏమీ లేదు,
అంటే మీరు ఎక్కడా పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేని స్థితిలో మీరున్నారు.
ఇవ్వలేదండి. నాకు తెలియలేదు అప్పటికి, చనిపోయినప్పటికీ నాకు తెలియలేదు. నా పిల్ల అన్నీ మంచి పిల్ల కదా, ఎందుకు ఇలాగ అయిపోయింది నాకు అర్థం అవ్వలేదు
ఓకే, ఇప్పుడు ఈ Prime9 ఈ చేపట్టిన కార్యక్రమాన్ని చూసి మీరు ఫోన్ చేశారు, సంతోషం. ఎందుకంటే సభ్య సమాజానికి, ముఖ్యంగా పేరెంట్స్కి తెలియాలన్న ఉద్దేశం మీద మేము ఈ కాల్స్ తీసుకున్నాం.
సార్.
మీరు చేశారు. మీ యొక్క స్పందన చూసి, మీ యొక్క ఆవేదన చూసి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ అందరికి కూడా ఒక కనువిప్పు కావాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
రైట్, మరో కాలర్ ఉన్నారండి, నరేష్ గారు హైదరాబాద్ నుండి. నరేష్ గారు, నరేష్ గారు నమస్తే అండి. రైట్, కాల్ కట్ అవుతుంది సార్. సో ఒక పేరెంట్ బాధ, ప్రీతం రెడ్డి గారు ఎట్లా చూడాలి అంటే ఇది ఆయన